ప్రధానమైన శ్రీవారికి వచ్చే గరుడ వారధిలో కూడా ఏ విధంగా కమిషనర్ కక్కుర్తిపడి ఆనాడు చైర్మన్ గా వ్యవహరించిన వ్యక్తులు శ్రీవారి భక్తులందరూ కూడా అనుమానాలు ఉన్నాయి. దీనిపైన కూడా పూర్తిగా కూడా సమగ్ర విచారణ చేపడితే వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వస్తాయని కూడా తెలియజేయడం జరుగుతుంది ఈ సందర్భంగా. అదేవిధంగా పరకామణి కేసు విషయంగా నాకు సంబంధం లేని అనే విధంగా కరుణాకర్ రెడ్డి మాట్లాడతారు. ఎందుకు సంబంధం లేదు? ఖచ్చితంగా కూడా వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్ గా ఉన్నప్పుడు ఆ యొక్క పరకామణి యొక్క దొంగ దొరకడం, బయటపడడం మనం చూసాం. అదే విధంగా మీరు చైర్మన్ గా వచ్చిన తర్వాత ఈ కేసును మొత్తం కూడా ఏ విధంగా లాలూచి పడి, ఏ విధంగా మీరు కక్కుర్తిపడి ప్రాపర్టీని ఎవరెవరు రాసుకున్నారు, ఏమేమి రాసుకున్నారని సాక్షాత్తు హైకోర్టు తప్పుబట్టి దానిపైన సిట్టుకు విచారణ చేసిందంటే దాంట్లో ఏ విధంగా మొన్న జరిగిన ఆయన యొక్క దీనికి సంబంధించి కూడా మనం చూస్తే హత్యల పరంపర కొనసాగుతా ఉన్నాయి. సాక్షుల్ని హత్యలు చేసే దాంట్లో ఏదైతే పరటాల రవి కేసు కానీ, బాబాయ్ హత్య కేసు కానీ, దీనికి సంబంధించి కూడా సాక్షులందరినీ కూడా ఒక వరుస క్రమంగా కూడా తుదిముట్టించే కార్యక్రమం చేస్తే మొన్ననే దీనికి సంబంధించిన వ్యక్తులకు కూడా సెక్యూరిటీ ఇవ్వాలని కూడా కోర్టు ఆదేశాలు రావడం జరిగింది.